లార్డ్. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొన్ని సంగతులు అయిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధిస్తా ఉన్నాడు. ఏ సంగతులైన తర్వాత అంటే, దేవుడు అబ్రహామును అన్యజనుల కుటుంబం నుంచి పిలిచినాడు, వాగ్దాన భూమికి నడిపించినాడు, అత్యధికంగా ఆశీర్వదించినాడు, మంచి ధనము ఐశ్వర్యాన్ని ఇచ్చినాడు, కుటుంబాన్ని దీవించినాడు. కొద్దిగా ఆలస్యమైన అతనికి సంతానాన్ని ఇచ్చినాడు, అతనికి నవ్వును కలగజేసినాడు, వృద్ధాప్యంలో ఇస్సాకు అనే కుమారుని కూడా ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అన్ని ఇచ్చిన తర్వాత దేవుడు అబ్రహాముని పరిశోధిస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన జీవితాల్లో కూడా దేవుడు అన్ని ఇచ్చిన తర్వాత మనల్ని పరీక్షిస్తాడు. పరీక్ష లేకుండా మనం ముందుకు వెళ్ళలేము. దేవుడు పరీక్షించినప్పుడు నీ హృదయంలో ఏముందో ఆయన తెలుసుకోవాలని చూస్తున్నాడు. మేబీ వాక్యం వింటున్న నీవు కూడా కొన్ని పరీక్షల గుండా వెళ్తున్నావేమో. దేవుడు అబ్రహాముని అబ్రహామా అని పిలిచినప్పుడు ఆయన చిత్తం ప్రభువా అంటున్నాడు. అంటే అన్ని ఆశీర్వాదాలు వచ్చినాయి కదా, ఇప్పుడు నా మాట వింటావా నువ్వు అంటే, చిత్తం ప్రభువా, నువ్వు ఏది చెప్పినా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కొంతమంది ఆశీర్వాదాలు పొందుకున్నాక దేవుణ్ణి విడిచిపెట్టేసి లోకంలో కలిసిపోతారు, పాపంలో కలిసిపోతారు, మరి పాత జీవితానికి వెళ్ళిపోతారు. కష్టాలు వచ్చినప్పుడే దేవుడు, శ్రమలు వచ్చినప్పుడే దేవుడు. కొన్ని స్వస్థతలు జరగాలి, అద్భుతాలు జరగాలి, ఆర్థికంగా దీవింపబడాలి. ఎప్పుడైతే ఆశీర్వాదాలు వచ్చేసినాయో దేవుణ్ణి విడిచిపెట్టి పారిపోతారండి. ఇది సరైన పద్ధతి కాదు. దేవుడు నిన్ను ఆశీర్వదించింది నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి, నీవు దేవుని మాట వినడానికే. శ్రమల్లో ఉన్నప్పుడు నీవు దేవుని మాట విని ఏ విధంగా ప్రార్థన చేసినావో, సంతోషంలో ఉన్నప్పుడు కూడా, ఆర్థికంగా దీవింపబడినప్పుడు కూడా, ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కూడా చిత్తం ప్రభువా అని అబ్రహాము వలె అనే స్థితిలో నీవు ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ప్రభువా నీ చిత్తమే నా జీవితంలో జరగాలి, నీ మాట నేను వింటాను అన్న స్థితిలో మనం ఉండాలి. దేవుడు పరీక్షించినప్పుడు విధేయత చూపించాలి. ఆయన ఆయన యొక్క మాట ప్రకారము మనం నడుచుకోవాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అన్ని ఆశీర్వాదాలు ఇచ్చిన తర్వాత అబ్రహామును పరిశోధించినప్పుడు అతడు చిత్తము ప్రభువా అన్నాడు.
ఈ స్థితిలో కూడా నీ చిత్తం చేయడానికే నేను సిద్ధంగా ఉన్నానని అబ్రహాము ఎంతో విధేయతను చూపించినాడు. అలాంటి విధేయత మేము కూడా కలిగి ఉండినట్లు సహాయం చేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ఆర్థికంగాను, భౌతికంగాను, ఆరోగ్యపరంగాను అన్ని విధాలా దీవించి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.